తెల్లారే లేసి అందరూ అన్నవరం వెళ్ళాలి అని రెడీ అవుతూ ఉంటారు. ఒక ధన్య తప్ప. ధన్య పాప చక్కగా ముసుగు తన్ని పడుకుని ఉంటుంది. అర్జున్ రెడీ అయ్యి హర్షి కోసమని వచ్చి చూస్తాడు. ఒక పక్క హర్షి చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. ఇంకో పక్క ధన్య చక్కగా పడుకుని ఉంటుంది. అర్జున్ ఇలా కాదు అని ఒక సీసాతో నీళ్లు తెచ్చి ధన్య ముఖం మీద కొడతాడు. ధన్య గబుక్కున లేచి అర్జున్ని చూసి కోపంగా రేయ్ చెత్త అని తిడుతూ ఉంటే అర్జున్ చెవిని కెలుకుతూ ఉంటాడు. ధన్య ఇలా కాదు అని బెడ్ మీద నుంచుని అర్జున్ని వంగదీసి వీపుపై దరువేస్తూ ఉంటుంది. హర్షి అది చూసి ధన్యని పక్కకి లాగి, ఒసే అక్క నీకేమైనా పిచ్చి పట్టిందా, అన్నయ్యని అలా కొడుతున్నావు అని అంటుంది. అర్జున్ లేచి షర్ట్ సరిచేసుకొని ధన్యని చూసి చెల్లిని చూసి నేర్చుకోవే అని అంటాడు. ధన్య నోరుముయ్ అని చేయి చూపించి హర్షితో అమ్మా చిట్టి నువ్వు కంటిన్యూ చెయ్యమ్మా అని అంటుంది. అదే అక్క అన్నయ్యకి ఎలానో పెళ్ళయింది కదా అని నసుకుతూ ఉంటుంది. అర్జున్ ఇద్దరిని చూస్తూ నీళ్లు తాగుతూ ఉంటాడు. హర్షి ధన్యని అర్జున్ని చూస్తూ ఇక వాడిని వదిన కొడుతుంది కదా మనమెందుకు కొట్టడం, నీ చేతులు నొప్పి వస్తాయి అని అంటున్నా అని అంటుంది. దాంతో అది విని తాగుతుంది అలా మొత్తం ముందు ఉన్న ధన్య డ్రెస్పై ఊసేస్తాడు. ధన్య అది చూసి అయిపోయావురా నా చేతుల్లో ఈ రోజు అని అర్జున్ వెనకపడి పరిగెడుతూ ఉంటుంది ఇల్లు అంతా. ఇద్దరూ అలా పరిగెడుతూ ఉండటం చూసి ఉష వచ్చి ఆపి అర్జున్ని కార్ దగ్గరికి పంపించి ధన్యతో నువ్వు వెళ్ళి చేంజ్ అవ్వు, దీక్ష వాళ్ళింట్లో దింపాలి, అక్కడ నువ్వు కుదురుగా ఉండు, కోతి వేషాలు వేయకు అని చెప్తూ ఉంటారు. ధన్య చెవులు మూసుకొని అబ్బా అమ్మా ఆపు ఇక చాలు అని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి అందరూ రెడీ అయ్యి ధన్య కోసమని వెయిట్ చేస్తూ ఉంటారు. ధన్య రాగానే కారులో కూర్చోబెట్టి ధ్రువ్ ఇంటికి పోనిస్తూ అలా ఉండాలి ఇలా ఉండాలి అని లెక్చరర్ ఇస్తూ ధ్రువ్ వాళ్ళ ఇంటి ముందు దింపేసి టైం లేదు అని వెళ్ళిపోతారు. ధన్య వాళ్ళు వెళ్ళిపోయారు అని డ్యాన్సులు వేసుకుంటూ వచ్చి డోర్ బెల్ కొడుతుంది. లత ఆవలిస్తూ ఈ టైంలో ఎవరా అని అనుకుంటూ ఉంటుంది. ధన్య డోర్ పక్కన ఉన్న పూల కుండీలను చూస్తూ కిందకి వంగి వాటిని చూస్తూ ఒక్కో పువ్వుకి ఒక్కో పేరు పెడుతుంది. లత డోర్ తీసి ఎవరు లేరు ఏంటి అని మళ్ళీ డోర్ వేయబోతూ మాటలను విని బయటికి వచ్చి చూస్తారు. అక్కడ ఉన్న ధన్యని ఉండడం చూసి అరే అక్కడే ఉండిపోయావు రా అమ్మా లోపలికి అని ధన్యని లోపలికి తీసుకువెళ్ళి ఏం కావాలిరా అని అంటుంది. ధన్య లతని చూసి అత్తయ్య అని అంటుంది. లత వింతగా చూసి ఏంటమ్మా అంటుంది. దాంతో తడబడుతూ అదే ఆంటీ మీరిప్పుడు మా వదినకి అమ్మ కదా అంటే నాకు అత్తయ్యే కదా అని అంటుంది. పిచ్చిగా నవ్వుతూ లాజిక్ నమ్మిందా లేదా అని చూస్తూ ఉంటుంది. హా అంతే కదమ్మా అని అంటుంది. ధన్య అది విని అత్తమ్మ మీరు నన్ను ధన్య అనో లేదో కోడలనో అనండి అని అంటుంది. లత నవ్వుతూ సరే అని ఏం కావాలరా అని అంటుంది. అంటే నేను కాసేపు పడుకుంటాను వదిన రూమ్లో, మీరు కాసేపు డిస్టర్బ్ చేయకండి అత్తమ్మ అని అంటుంది. లత పాపం పిల్ల అలసిపోయి ఉంటుంది అని సరేనమ్మా లేపనులే ఉండు నేను చూపిస్తాను రూమ్ని అని అంటుంది. ధన్య అది చూసి వద్దు వద్దు అత్తమ్మ నేనే వెళ్తాను, మీరు తన రూమ్ ఎక్కడో చెప్పండి అని అంటుంది. పైనుందమ్మా, అలానే పక్క రూమ్లోనే ధ్రువ్ ఉన్నాడు, ఏమైనా కావాలంటే వాడిని అడుగు, ఏం ఇబ్బంది లేదు, ఎలాగో వాడు నిన్ను మధ్యాహ్నం దాకా డిస్టర్బ్ చేయడు, కావాలి అంటే లేపచ్చు అని అంటుంది నవ్వుతూ. ధన్య నాకు కావాల్సింది అదే కదా అత్తమ్మ అని నవ్వుతూ అలాగే అని పైకి వెళ్తుంది. లత ధన్య వెళ్ళిపోగానే అల్లరి పిల్ల అని నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతారు. ధన్య అక్కడ రూమ్లను చూసి ఎక్కడున్నాడు నా డార్లింగ్ అని చూస్తూ ఉంటుంది. అన్నీ వెతకలేక అక్కడ ఉన్న ఎనిమిది రూమ్లను చూసి ముందు ఆయాసం వచ్చింది ధన్యకి. నా బద్ధకానికి ఇక్కడ సొల్యూషన్ ఎలా అబ్బా అని బుర్రను చించుతూ ఉండగా ఒక ఐడియా రావటంతో పింకి పింకి పాంకి అని పాట పాడుతూ అన్ని రూమ్లను అవుట్ చేసి చివరగా ఒక రూమ్ని చూస్తుంది. అందులో నుండి ఫ్యాన్ సౌండ్ రావటంతో తన తిక్కల బుర్ర పనిచేస్తుంది అని భుజాన్ని తానే తట్టి డోర్ తీసి లోపలికి వెళ్తుంది. అక్కడ బెడ్ మీద చక్కగా మొత్తం కప్పుకొని చక్కగా ముద్దుగా ఆదమర్చి నిద్రపోతూ ఉన్న ధ్రువ్ని చూడగానే చిన్నగా నవ్వుతూ ముందుకు వెళ్తుంది. ధ్రువ్ దగ్గర బెడ్ మీద కూర్చుని ధ్రువ్ జుట్టుతో ఆడుకుంటూ నీకోసమని అత్తమ్మతో కాకపట్టి ఇక్కడికి వస్తే నువ్వేమో ఇంత హాయిగా పడుకున్నావా డార్లింగ్, నిన్ను అని పక్కనే ఉన్న జగ్గు తీసి ధ్రువ్ ముఖం మీద కొడదామని తీస్తుండగా ఒక చేయి వచ్చి పట్టుకుంది. ధన్య చేతిని పట్టుకోవటంతో ఇంకో చేతితో తల పట్టుకుని చూసేశాడా ఛీ అని అనుకుంటూ ధ్రువ్ వైపు తిరుగుతుంది. ధ్రువ్ ఒక చేతితో ధన్యని పట్టుకుని ఇంకో చేతిని తల కింద పెట్టి ధన్యని చూస్తూ ఏంటి బంగారం నా మీద నీళ్లు పొయ్యాలని బాగా ఫిక్స్ అయినట్టున్నావు అని అంటాడు నవ్వుతూ. ధన్య ఏడుపు ముఖం పెట్టుకొని మరి నీతో స్పెండ్ చేయాలని అమ్మ వాళ్ళతో అన్నవరం రాను అని ఒంటరిగా యుద్ధం చేసి విజయంతో నీ దగ్గరికి వస్తే ఇక్కడ నువ్వేమో హాయిగా బ్రహ్మానందంలా తీరిగ్గా పడుకుంటావా హా అని అంటుంది ఏడుపు నటిస్తూ. హా సర్లే సర్లే, సావిత్రి చనిపోయింది అని ఆవిడ ప్లేస్లోకి వెళ్ళాలి అని చూడకు. ఇంతకీ నేను ఒక పని చెప్తా, ఎందుకు ఏమిటి అని అడగకుండా నేను చెప్పింది చెయ్యాలి, సరేనా? అది చేస్తేనే నేను నిన్ను తీసుకొని వెళ్తాను. సరేలే, ఏం చెయ్యాలి? హా వెయిట్ అని తన కబోర్డ్లో ఉన్న ఆంజనేయ స్వామి జెండా తీసి దానికి ఒక కర్ర కట్టి ధన్యకి ఇస్తాడు. ఏంటి అని చూస్తూ తీసుకుంటుంది. ధ్రువ్ ధన్య ముందు కూర్చొని ఈ జెండాని మా ట్యాంక్ మీద పెట్టమని మా నాన్న ఇచ్చారు. ఇంతకీ అక్కడ ఊసలేదు. సో సో నువ్వు వెళ్ళి ట్యాంక్ మీద కూర్చుని జెండాని పట్టుకుని ఉండాలి. అలా కొన్ని రోజులు ఉంటే అప్పుడు ఇద్దరం కలిసి బయటకు వెళదాం అని అంటాడు. ధన్య అది విని చేతిలో ఉన్న జెండాని చూస్తూ ధన్య ట్యాంక్ మీద కూర్చుని జెండాని వీరుడి లెవెల్లో ఎత్తి ఉంచింది. ధ్రువ్ అది చూసి గుడ్ లక్ అని లోపలికి వెళ్ళిపోయాడు. ధన్య అలా కూర్చుని ఆకాశంలో ఉన్న పక్షుల్ని, పెద్ద పెద్ద చెట్లని చూస్తూ వాటితో మాట్లాడుతూ ఉంది. అలా అలా నిరాహార దీక్ష చేసే నాయకుల్లా ఆ ట్యాంక్ మీద అలా కూర్చొని ఉంది. అలా అలా సూర్య సార్ పదిసార్లు అటెండెన్స్ తీసుకున్నాక చూస్తే ధన్యకి చింపాంజీ లకి పెద్ద తేడా లేదు. చింపాంజీలు కొన్ని తెల్లారే వచ్చి ధన్య పక్కన కూర్చుని chimpanzee hello dude. Dhanya hello. Chimpanzee ఏంటి ఇక్కడ ఇలా ఒంటరిగా కూర్చున్నావు? ధన్య ఏం లేదు. చింపాంజీ అది సర్లే కానీ నువ్వు అచ్చం మాలానే ఉన్నావు, మరి నీకు తోకలేదేంటి? ధన్య హా నేను నీకు ఎలా కనిపిస్తున్నా? చింపాంజీ ఎలా కనిపిస్తున్నావు? చెప్పా కదా మాలానే ఉన్నావని. పద మన డెన్కి వెళ్దాం, నువ్వు పెద్దగా ఉన్నావు కదా, సో నిన్నే లీడర్గా పెడతాం. ధన్య ఎక్కడికి వచ్చేది, నేను రాను, నేను ఇక్కడే ఉంటా. చింపాంజీ ఇక్కడే ఉంటే ఆ మనుషులు నిన్ను మ్యూజియంలో పెడతారు అని విజిల్ వేస్తుంది. అప్పుడు ఇంకొన్ని చింపాంజీలు వచ్చి ధన్య చుట్టూ చేరతాయి. ధన్య ఏంటిది అని చూస్తూ ఉంటుంది. చింపాంజీ వాటికి తీసుకుని వచ్చేయండి రా అని ముందుకు పోతుంది. దాంతో అన్నీ ధన్యని ఎత్తుకుని ముందుకి కదులుతాయి. ధన్య నో అని గట్టిగా అరుస్తూ కల నుండి బయటికి వస్తుంది. ధ్రువ్ ధన్య నోటికి గబుక్కున అడ్డు పెడతాడు. ధన్య ధ్రువ్ని కోపంగా చూస్తూ ఉంటుంది. ధ్రువ్ చేయి తీసి ధన్యని చూసి నవ్వుతూ ఉంటాడు గట్టిగా. ధన్య అది చూసి కోపంగా లేచి ధ్రువ్ని పిల్లోతో కొడుతూ నవ్వుతూ నవ్వుతున్నావేంట్రా హా? నీకు నేను అంత జోకర్లా కనపడుతూ ఉన్నానా అని అంటుంది కోపంగా. ధ్రువ్ నవ్వును కష్టపడి ఆపుకుని ధన్యని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని ఆపుతాడు. ధన్య గట్టిగా గింజుకుంటూ ఉండటంతో ఇద్దరూ బెడ్ మీద పడతారు. ధన్య అలానే ధ్రువ్ మీద పడుకుని ధ్రువ్ని కొడుతూ ఉంటుంది. ధ్రువ్ ఎంతగా ఆపుతున్నా ఆగట్లేదు అని ధన్య బుగ్గపై గట్టిగా ముద్దు పెడతాడు. దాంతో ధన్య సైలెంట్ అయ్యి ధ్రువ్ వైపు చూస్తుంది. ధ్రువ్ ధన్య బుగ్గ అని చిన్నగా తట్టి నేను సరదా కన్నాన్రా, దానికే ఇంత డ్రీమ్లు ఇంత ఫైటింగ్లునా? పాపం పిల్లాడికి ఒక ముద్దు పెడదామని ఏం లేదు కానీ కొట్టడానికి మాత్రం ముందుంటావు అని అంటాడు. ధన్య నవ్వుతూ అబ్బో సార్ గారికి కోపం వచ్చిందా? హా, అయితే ఎలా పోగొట్టాలి? హా ఇలా అని దగ్గరికి జరుపుకొని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటాడు. ధన్య ధ్రువ్ జుట్టుతో ఆడుకుంటూ అలానే తను కూడా పడుకుంటుంది. కాసేపటికి ధ్రువ్కి మెలకు వచ్చేసరికి తన చేతుల్లో ఉన్న ధన్య పిల్లలు నిద్రలో అమ్మని చుట్టుకున్నట్టు చుట్టుకొని పడుకుని ఉండడం చూసి నవ్వుకుంటూ నుదుటిపై ముద్దు పెడతాడు. దాంతో చిన్నగా కదిలి లెగుస్తుంది. అప్పటికే టైం ఒంటి గంట అవుతుంది. ధ్రువ్ లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ధన్య తనకి ఇచ్చిన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ధ్రువ్ బయటకు వచ్చేసరికి ధన్య ఫ్రెష్ అయి కింద లతతో మాట్లాడుతూ ఉంటుంది. ధ్రువ్ రాగానే లతగారు ప్రసాద్ గారిని పిలిచి భోజనం వడ్డిస్తుంది. ధన్య అల్లరికి ధ్రువ్ మాటలకి ఆ భోజనం చాలా సందడిగా ఉంటుంది. ప్రసాద్ గారు ఎప్పుడూ లేనంతగా గట్టిగా నవ్వుతూ ఉంటారు. అత్తగారు ప్రసాద్ గారిని అలా చూస్తూ ఉంటారు. ధన్య అది చూసి ఏంటత్తమ్మా మా మావయ్యకి సైట్ కొడుతున్నావా, తప్పు తప్పు అని అంటుంది. దాంతో లత ధన్య మీద ఒక దెబ్బ వేసి నవ్వుకుంటారు. అలా కాసేపు అయ్యాక ప్రసాద్ గారు పైకి వెలితిగా వెళుతూ ఉన్న ధన్యని చూస్తూ ధ్రువ్తో రేయ్, అమ్మాయికి ఇక్కడ బోర్ కొడుతూ ఉండి ఉంటుంది, బయటికి తీసుకుని వెళ్ళు అని అంటారు. దాంతో ధన్యకి రెక్కలు వచ్చినట్టు అనిపిస్తుంది. ధ్రువ్ ధన్యని చూసి సరే నాన్న అని చెప్పి అక్కడ నుండి బండి మీద బయటికి వెళదామని అనుకుంటూ బైక్ దగ్గరికి వస్తారు. ధ్రువ్ స్టార్ట్ చేసి ఎక్కు అని అంటాడు. ధన్య ఒక సైడ్కి కూర్చొని పద అని అంటుంది. ధ్రువ్ ధన్య అలా కూర్చుని ఉండటం చూసి షూరా అని అంటాడు. హా సరే అని ముందుకు పోనిస్తాడు. ప్రసాద్కి ధన్య టాటా.
చెప్తూ ఉంటుంది. అలా బైక్ని ముందుకు పోనిస్తూ ఉండగా ధన్య వేసింది జీన్స్ అండ్ షార్ట్ టాప్ అవ్వడం వల్ల గాలికి వెనకాల ఉన్న షర్ట్ పైకి లేస్తూ ఉంటుంది. పక్కనే ఇంకో బైక్ మీద అప్పుడే ఇద్దరు పోకిరిగాళ్ళు ధన్యని చూసి వల్గర్గా మాట్లాడుకుంటారు. అది ధ్రువ్కి ధన్యకి వినిపించదు. కానీ ధన్యని వెనకాల వాడు వంకరగా చూడటం చూస్తాడు. అప్పుడు డ్రైవ్ చేస్తూ సైడ్ మిర్రర్ నుండి చూస్తాడు ధ్రువ్. వెంటనే బండిని ఆపి దిగు అని అంటాడు. ధన్య అయోమయంగా ఎందుకు అని అంటుంది. దిగమని చెప్పాను కదా. సరే అని కిందకు దిగుతుంది. ధ్రువ్ తన షర్ట్ తీసి ధన్యకి ఇస్తాడు నడుంకి కట్టుకోమని. ధన్య అది తీసి తన నడుంకి కట్టుకొని ఓకేనా అని అంటుంది. పద ఇప్పుడు ఇంకోసారి ఇలాంటిది వేసుకోకు బయటకు వచ్చేటప్పుడు అని అంటాడు. ధన్య అది విని సరే అని అంటూ మళ్ళీ ఒకవైపు కూర్చుంటుంది. ఏమో అని ధ్రువ్ అది చూసి ఏ ఆగు, నువ్వు ఏమన్నా శారీ కట్టుకున్నావా, జీన్సే కదా వేసింది అని అంటుంటే ధన్య ఆపు అని చేయి చూపించి అక్కడ మామయ్య ఉన్నారు అని ఒక సైడ్కి కూర్చున్నా, ఇక్కడేమో నువ్వు బైక్ని ఆపేలా లేవు అని ఊరుకున్నా, లేకపోతే నేను నీతో బయటికి వచ్చి కూడా ఎంజాయ్ చేయకపోతే ఎలా అని అంటూ రెండు వైపులా కూర్చుని ధ్రువ్ భుజాన్ని తట్టి పదబావా అని అంటుంది. ధ్రువ్ నవ్వుతూ ముందుకు పోనించి సినిమా థియేటర్ ముందు ఆపుతాడు. అక్కడ అల వైకుంఠపురంలో మూవీ వస్తుంటే అది చూసి ధన్య ధ్రువ్ బుగ్గలు గిల్లుతూ వావ్ బావా you you are so cute అని అంటుంది. ధ్రువ్ వదిలించుకొని సరే పద టైం అవుతుంది అని లోపలికి తీసుకుని వెళ్తాడు. కానీ అప్పుడే అంజలి ధన్యని చూసుకోకుండా డాష్ ఇస్తుంది. ఇద్దరు స్టడీ అయ్యి అప్పుడు చూసుకుంటారు ఒకరిని ఒకరు. అంజలి ధ్రువ్ ధన్యలని అలా చూసి షాక్ అవుతుంది. కానీ ధ్రువ్ అంజలిని పట్టించుకోకుండా ధన్యకి డోర్ ఓపెన్ చేసి సైడ్ ఇస్తాడు. ధన్య అంజలిని ధ్రువ్ని మార్చి మార్చి అయోమయంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. వెనకాలే ధ్రువ్ కూడా వెళ్ళిపోతాడు. అంజలికి ఎక్కడో కాలుతూ ఉంటుంది. అలానే వెళ్ళి తన సీట్ కోసమని చూస్తుంది. అక్కడ తన సీట్ నంబర్ దొరకగానే వెళ్ళి చిరాకుగా కూర్చుంటుంది. అప్పుడే పక్కనే ఎవరో ఇద్దరు నవ్వుతూ ఉండటం వినిపించి పక్కకి తిరిగి చూస్తుంది. అక్కడ తన పక్కన ధ్రువ్ ఉండటం చూసి రెక్కలు వచ్చిన ధ్రువ్కి ఇంకో పక్కన ధన్య ఉండటం చూసి కోపం పీకల దాకా వస్తుంది. కానీ ధ్రువ్ ముందు ఇమేజ్ పెంచుకోవాలి అని సైలెంట్గా కూర్చుని ఉంటుంది. ధ్రువ్ అంజలిని అస్సలు పట్టించుకోడు. ధ్రువ్ ధన్యలు నవ్వుకుంటూ పాప్కార్న్ షేర్ చేసుకుంటూ సినిమాని చూస్తూ ఉంటారు.
అప్పుడే ధ్రువ్కి తన చేతిని ఎవరో తట్టినట్టు అనిపిస్తే పక్కకి తిరిగి చూస్తాడు. అక్కడ అంజలి తన పాప్కార్న్ బకెట్ చూపించి నా పాప్కార్న్ కంప్లీట్ చేయడానికి హెల్ప్ చేస్తారా అని అంటుంది. ధ్రువ్ సారీ అని తల తిప్పి సినిమాని చూస్తూ ఉంటాడు. అంజలికి తన ఈగో మీద కొట్టినట్టు అనిపించి ఇంకా ఉండలేక బయటకి వచ్చేస్తుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.